కన్యా రాశి రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో కన్యారాశిలో జన్మించిన వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యారాశికి రాశ్యాధిపతి బుధుడు. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా కన్యారాశి వారికి ఈ నెలంతా రవికుజులు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో, బుధుడు ఏడు ఎనిమిది స్థానాల్లో, గురువు తొమ్మిదవ స్థానమందు, కుజ రాహువులు సప్తమమందు, కేతువు జన్మరాశి యందు సంచరిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో కన్యారాశి వారికి చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పచ్చు. ఈ నెల వీరికి ప్రథమార్థంలో పరిస్థితులు అంతగా అనుకూలించవనే చెప్పచ్చు. కానీ ఈ నెల ద్వితీయార్థంలో కొంతవరకు అన్నింటా అనుకూలత గోచరిస్తున్నది. ఉద్యోగస్తులకు పరిస్థితులు సాధారణ స్థాయిలోనే ఉంటాయని చెప్పచ్చు. తమ తోటి ఉద్యోగస్తులతో విభేదాలు, పై అధికారుల వలన పని ఒత్తిడి అధికంగా ఉండడము, అనుకున్న సమయానికి పనులు పూర్తి కాక వారి కోపావేశాలకు గురి కావడము, దాని కారణంగా శారీరకంగా మానసికంగా విపరీతమైన ఒత్తిడికి గురయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటూ ఇతరుల మాటలను ఏమాత్రమూ పట్టించుకోకుండా పని మీద దృష్టి పెట్టి ప్రణాళికాబద్ధంగా మీకు అప్పగించిన పనులను పూర్తి చేసుకుంటూ పోతే మంచిది. వృత్తి వ్యాపారాల్లో కూడా పరిస్థితులు సాధారణ స్థాయిలోనే ఉంటాయని చెప్పొచ్చు. వ్యాపారస్తులకు క్రయ విక్రయాలు మందకొండిగా సాగుతాయి. వ్యాపారాల్లో కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి పరిస్థితులు అంతగా అనుకూలించకపోగా నష్టాల్లో కూరుకుపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి నూతన పెట్టుబడులను మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. విద్యార్థులకు పరిస్థితులు అన్నింటా అనుకూలించినప్పటికీ వారు ఆశించిన ఫలితాలను పొందాలంటే చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు దూరంగా ఉంటూ అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా సాధ్యమైనంత వరకు చదువుపై దృష్టిని నిలిపి కష్టపడి చదవాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యము క్షీణించే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు ఆయన ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకుంటే మంచిది. అలాగే మీ జీవిత భాగస్వామితో ఏర్పడే చిన్న చిన్న తగాదాలే పెద్దవిగా మారి విడిపోయే వరకు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి భార్యాభర్తలిరువురు కోపావేశాలకు దూరంగా ఉంటూ ప్రశాంతంగా మీ మధ్య ఏర్పడిన సమస్యలను పరస్పరము చర్చించుకొని జీవితంలో ముందుకు సాగితే మంచిది. అలాగే మధ్యవర్తిత్వానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. భూముల మీద పెట్టుబడులకు ఈ నెల ద్వితీయార్థంలో పరిస్థితులు కొంతవరకు అనుకూలిస్తాయని చెప్పొచ్చు. మొత్తం మీద కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. గ్రహదోష నివారణకై కన్యారాశి వారు చేయవలసిందల్లా పెసలను తగు దక్షిణతో దానంగా సమర్పించటము, అలాగే పచ్చని ఆకుకూరలను గోమాతకు ఆహారంగా సమర్పించడము, ప్రతి నిత్యము శ్రీ సూర్యనారాయణ మూర్తిని భక్తి శ్రద్ధలతో రెండు చేతులు జోడించి ప్రార్థించినట్లయితే గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించడమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.